హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారనే అనుకుంటున్నాను. ఈ రోజైతే మీ ముందుకి నేను కొత్త వ్లాగ్తో వచ్చాను. అదేంటంటే నా vadibiyyam vlog అనమాట. సో మీలో చాలామందికి vadibiyyam అంటే ఏంటో తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. సో నేనైతే ఈరోజు మీ అందరితో నా vadibiyyam గురించి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో vadibiyyam పోసే ముందు రోజు అయితే కొత్త మెట్టలు చేయిస్తారనమాట. దాని తర్వాత నెక్స్ట్ డే ఇట్లా ఎర్లీ మార్నింగ్ పసుపు దంచడంతో స్టార్ట్ చేస్తారనమాట. సో vadibiyyam అనేది బిఫోర్ సన్ రైజ్ అంటే సూర్యోదయం కంటే ముందే కంప్లీట్ అయిపోవాలి. సో ఇట్లా ఫస్ట్ పసుపు దంచిన తర్వాత మనకి బట్టలు పెడతారనమాట. ఆ బట్టల మీదనే vadibiyyam పోసుకోవాలన్నమాట. సో ఇట్లా దాని తర్వాత ఇట్లా బియ్యం చెరిగి దానికి పసుపు రాసి vadibiyyam అయితే రెడీ చేస్తారు. సో మీకైతే కొత్తగా అనిపించవచ్చు, కొంతమందికి ఆల్రెడీ తెలిసే ఉండొచ్చు, కానీ ప్లీజ్ do watch, ఎందుకంటే ఇందులో చాలా కొత్త విషయాలు తెలుస్తాయి మీకు కూడా. సో అస్సలు అయితే అస్సలు బోర్ కొట్టదు, ఎందుకంటే కొత్త కొత్త పద్ధతులు ఎవరికైనా తెలుసుకోవాలనిపిస్తుంది కదా, ఎట్లా చేస్తున్నారు, ఎవరింట్లో ఎలా చేస్తున్నారు అనేది చూడాలనిపిస్తుంది కదా. సో మీకైతే ఆ కంటెంట్ పక్కా దొరుకుతుంది ఇందులో. సో ఇట్లా అందరు కలిసి ఇట్లా vadibiyyam అంటే ప్రిపేర్ చేస్తారనమాట. vadibiyyam అనేది ఐదు ముత్తైదువులు అయితే పక్కా ఉండాలి మినిమం, ఐదు కంటే ఎక్కువ కూడా ఉండొచ్చు అనమాట vadibiyyam పోయడానికి. సో నాకైతే తొమ్మిది మంది ముత్తైదువులు vadibiyyam పోసారు. సో ఇట్లా అందరు కలిసి ఇట్లా vadibiyyam అయితే కలుపుతారు. సో ఇవన్నీ పుట్టినింటి నుంచి మనకి వచ్చే సారే అనమాట. vadibiyyam అనేది ఏంటంటే మనకి అంటే బిడ్డకి పుట్టినింటి నుంచి మనకి సారే పంపుతారనమాట. దాన్ని vadibiyyam అంటారు. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి పోస్తారు, కొంతమంది త్రీ ఇయర్స్కి అట్లా కూడా పోస్తారనమాట. It depends on family and tradition. So మా దాంట్లో అయితే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి పోస్తారు, కానీ ఫస్ట్ టైం మాత్రం త్రీ ఇయర్స్కి ఒకసారి పోస్తారనమాట. సో ఇది నాకైతే ఫస్ట్ టైం సారే. సో అందుకని నాకు కొంచెం అయితే స్పెషల్ ఇది. ఇవన్నీ సారెలో పెట్టే థింగ్స్ అనమాట. అంటే ఫ్రూట్స్ పెడతారు, కుడకలు పెడతారు, కొంచెం కుంకుడుకాయలు అట్లాంటివి పెడతారనమాట. సో ఇట్లా vadibiyyam పోసుకునే ముందు ఇట్లా పెరుగన్నం తిని కొంచెం అక్కడే వదిలేసి రావాలి. సో పొద్దున్నే తినబుద్ధి అవ్వదు, కానీ కొంచెం తిని అట్లా అక్కడ పక్కకు పెట్టేసి రావచ్చు అనమాట. సో మీ దాంట్లో ఈ పద్ధతి ఉందో లేదో ఒకసారి నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సో that నాకు కూడా కొత్త విషయాలు తెలుస్తాయి కదా. అండ్ మమ్మీతో స్టార్ట్ చేశారు ఇట్లా vadibiyyam పోయడం. ఇట్లా అందులో ఉన్న సారే మొత్తం మనకి వడిలో నింపుతారనమాట. దీన్ని vadibiyyam అంటారు. ఐదు సారెలు ఉంటాయి, అన్నీ కలిపి మనకి ఒళ్ళో నింపుతారు. సో మమ్మీతో స్టార్ట్ చేశారు. చెప్పా కదా నా తొమ్మిది మంది ముత్తైదువులతో నాకు vadibiyyam పోయించారని చెప్పి. సో ఒక్కొక్కళ్ళు ఇట్లా పోస్తూ ఉంటారు మనకి. సో మీ దాంట్లో ఎలా చేస్తారు అంటే vadibiyyam ఇట్లానే ఈ సారేనే ఉంటుందా, ఇంకా డిఫరెంట్ థింగ్స్ ఏమన్నా పెడతారా సారేలో? నాకు కింద కమెంట్ చేయండి, సో నాకు కూడా తెలుస్తుంది కాబట్టి. మేమైతే ఇట్లా ఫ్రూట్స్, ఇంకా కుంకుడుకాయలు, మిర్రర్స్, కోమ్స్, బ్లౌజ్ పీసెస్ ఇట్లా ఇవన్నీ పెడతామన్నమాట ఇట్లా సారెలో.
తొమ్మిది మంది ముత్తైదులు అనేది మనల్ని బ్లెస్ చేయడానికి వస్తారు. సో ఫైవ్ అనేది మినిమం నైన్ లెవెన్ అట్లా ఉంటుందన్నమాట. సో ఇట్లా ఎంతమంది అయినా వచ్చి బ్లెస్ చేయొచ్చు మనల్ని. సో వీళ్ళందరికీ చాలా పెద్ద thanks ఇట్లా వచ్చి నాకు vadibiyyam పోసి బ్లెస్ చేసినందుకు. మీరందరూ కూడా ఈ వీడియోని చూసి బ్లెస్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇట్లా vadibiyyam పోసినారు కదా అయిపోయింది వీడియో అని మాత్రం అస్సలు అనుకోకండి. ఇంకా ప్రొసీజర్స్ చాలా ఉన్నాయి దీంట్లో, అస్సలు మిస్ అవ్వకండి. వీడియో మాత్రం స్కిప్ అవ్వకుండా చూడండి. ఇట్లా vadibiyyam పోసిన తర్వాత ఇంకా వేరే ప్రొసీజర్స్ కూడా ఉంటాయి. సో మీ దాంట్లో కూడా ఇట్లా చేస్తారో లేదో ఒకసారి చూసి కామెంట్ చేయండి ఎట్లా చేస్తారని చెప్పి. ఇట్లా నేనైతే అవన్నీ మొయ్యలేకపోయినా అనమాట ఆ బియ్యం. సో మమ్మీ హెల్ప్తో, శరణ్ హెల్ప్తో తీసుకున్నాను. సో ఇట్లా vadibiyyam పోసిన తర్వాత మనం ఆ దేవుడి దగ్గర పెట్టాలి ఫస్ట్. సో దేవుడి దగ్గర పెట్టుకొని మంచిగా దండం పెట్టుకొని దాని తర్వాత వేరే ప్రొసీజర్ ఉంటుంది, అది కూడా చేయాలన్నమాట. సో ఫస్ట్ అయితే ఇట్లే మేమైతే ఇట్లా దేవుడి దగ్గరికి వెళ్ళి అక్కడ మంచిగా దండం పెట్టుకొని వేరే ప్రొసీజర్ స్టార్ట్ చేసాము. ఇట్లా vadibiyyam పోసిన తర్వాత దేవుడి రూమ్కి వెళ్ళాం కదా, దాని తర్వాత ఇట్లా మనకి కనపడకుండా మనం చూడకుండా బయట పసుపుతో ఇట్లా పెట్టాలన్నమాట. నేను కూడా ఇది ఫస్ట్ టైం చూస్తున్నా, ఎందుకంటే నేను ఫస్ట్ టైం పోసుకుంటున్నా కదా. నేను ఇంతకు ముందు కూడా ఎవరిది ఇంత క్లియర్గా అయితే చూడలేదు. సో నాకైతే ఇది కొంచెం కొత్తగానే అనిపించింది అండ్ కష్టంగా కూడా అనిపించింది, అంత పైకి అండ్ చూడకుండా పెట్టాలి కదా. సో అట్లా పసుపు పెట్టిన తర్వాత ఐదు బొట్లు పెట్టాలన్నమాట కుంకుమతో. సో ఇట్లా నాకైతే మమ్మీ హెల్ప్ చేసింది, మమ్మీ మా పిన్ని హెల్ప్ చేశారనమాట ఇట్లా పెట్టడానికి. సో కొంచెం కష్టంగానే ఉంది. సో ఈ vadibiyyam ప్రోగ్రామ్ అనేది మాత్రం బిఫోర్ సన్ రైజ్ అంటే బిఫోర్ సూర్యోదయంకే కంప్లీట్ అయిపోవాలి. సో ఒక్కసారి సూర్యుడు ఉదయిస్తే కొంచెం లేట్ అయినట్టే ఫీల్ అవుతారు. ఇప్పుడైతే కొంచెం లేట్ అయినా పోస్తున్నారు కానీ మా మమ్మీ అస్సలు ఒప్పుకోలేదన్నమాట. సో ముందు ఎర్లీ మార్నింగే కంప్లీట్ చేసేసినాం, బిఫోర్ సిక్స్ సిక్స్ థర్టీ అరౌండ్కి అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం మన ఇంటికి వెళ్ళిపోవచ్చు, అంటే మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి మన ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో the ఇదైతే ఎట్లనో పసుపు అయితే పెట్టేసిన. సో ఇట్లా బయ ఇట్లా vadibiyyam తీసుకొని బయటికి వెళ్ళి రావాలన్నమాట. ఎందుకంటే సో అది అయిపోయిన తర్వాత ఏ టైంకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏం కాదనమాట. అందుకని ఇట్లా బయటికి వెళ్ళి మళ్ళీ రావాలని అంటారు. సో అక్కడి వరకు వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేసినాం అనమాట. సో ఇట్లా నా vadibiyyam ప్రోగ్రామ్ అనేది అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇట్లా బయట నుంచి లోపలికి వచ్చిన తర్వాత బ్లెస్సింగ్స్ తీసుకోవాలన్నమాట. సో ఇట్లా లోపలికైతే వచ్చేసినాము. వచ్చిన తర్వాత ఇట్లా మనకి ఇచ్చిన సారీలో కొంచెం మమ్మీ వాళ్ళ దాంట్లో ఇట్లా సెపరేట్గా పెట్టాలన్నమాట. దాంట్లో నుంచి తీసి ఒక సెపరేట్ ప్లేట్లో పెట్టిస్తారు. సో ఇవైతే మమ్మీ వాళ్ళకన్నమాట. సో ఇట్లా మనం పిడికెలతో ఐదు సార్లు తీసి ఇట్లా బియ్యాన్ని సెపరేట్గా ప్లేట్లో పెట్టాలి. ఇవన్నీ మన మమ్మీ వాళ్ళకి. సో దాని తర్వాత మన శారీకి ఒక వన్ రూపీ కాయిన్, ఇంకా డ్రై ఖర్జూరా పెట్టి కడతారనమాట. సో అది మనం మన ఇంటికి వెళ్ళిన తర్వాత అది దాన్ని దేవుడి దగ్గర ఇప్పాలి. సో అది డిఫరెంట్ ప్రొసీజర్. సో అది మనం మళ్ళీ ఇంకో వీడియోలో చూపిస్తాను మీకు. సో ఇవన్నీ మనం ఈ శారీ అనేది సపరేట్గా మళ్ళీ అన్ని సంచిలో పెట్టుకొని తీసుకెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఆ శారీలో మనం తీసు మొయ్యలేం కదా. సో అందుకని ఇట్లా అన్ని డిఫరెంట్ బ్యాగ్స్లో పెట్టి నాకు పంపించారు. సో ఇవన్నీ మనం మన ఇంటికి వెళ్ళిన తర్వాత vadibiyyam వండుతాం అనమాట. ఇది vadibiyyam పోయడం, దాన్ని vadibiyyam వండడం అంటారనమాట. మా అత్తయ్య, మామయ్య, మమ్మీ, డాడీ. సో మేమైతే పెద్దవాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత వాయినాలు ఇచ్చిన తర్వాత మా ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. Thanks for watching this video. Please do subscribe.